Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. యేసు ప్రభు బలి అర్పణ ద్వారా మానవాళికి కలిగిన ప్రయోజనాలంటో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25, 26 వచనాలు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25, 26 వచనాలు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతిదినము మన దేవాతి దేవుడైన యేసుక్రీస్తులో ఉన్న ఒక లక్షణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అట్టి లక్షణాన్ని బట్టి మనం గుర్తు చేసుకొని దేవాతి దేవుడిని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇట్టి బృహత్తరకరమైన గొప్ప కార్యక్రమంలో ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము, దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచుట ద్వారా మానవాళికి, విశ్వాసులకు కలిగిన ఒక గొప్ప ప్రత్యేకతలేంటో ఈ ఉదయకాలమందు మనం చదువుకున్న లేఖన భాగంలో ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన మరణము ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. ఆయన మరణము ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. యేసు ప్రభు వారి మరణం వల్ల మానవాళికి కలిగింది ఏంటి అంటే, ఆయన మరణము వల్ల అనీతిమంతులమైన మనము నీతిమంతులంగా తీర్చబడ్డాం. ఎందుకు దేవుణ్ణి మనము స్తుతించాలి అంటే, ఈ ఉదయకాలమందు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ద్వారా మనము జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం ఏంటి అంటే, ఆయన మరణము ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడ్డాం. ఆ మాటనే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25, 26 వచనాల్లో మనం చూసుకున్నాం. కాబట్టి ఇంకా మనము 22, 23 వచనం చూస్తే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మానవాళి యొక్క స్థితిని రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో మనం గమనించవచ్చు. ఈ భూమి మీద ఉన్న ఏ మానవుడు, ఏ భేదము లేదు, ఏ జాతి భేదము లేదు, ఏ భాష భేదము లేదు, ఏ ప్రాంతీయ భేదము లేదు, ఏ దేశం భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే. జన్మతః మానవుడిగా పుట్టిన ప్రతి మానవుడు పాపము చేసినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక 3:23లో మనం చూస్తూ ఉన్నాం. దీనికి అనుసంధానంగా ఒక మాటను మనకి వెంటనే జ్ఞాపకం వచ్చేది ఏంటంటే, దావీదు మహారాజు తన కీర్తనలో ఆయన పలుకుతున్న మాట, తల్లి గర్భములోనే, 51వ కీర్తనలో, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. ఎవరు పలుకుతున్నారు ఈ మాట? దావీదు మహారాజు. ఈయన ఎవరు? ఉట్టి రాజు కాదు, ఈయన మహారాజు. ఇట్టి మహారాజు పలుకుతున్న మాట, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అని చెప్తున్నారు. మరి క్రొత్త నిబంధన లేఖనాల ప్రకారం రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏం చెప్తున్నారు? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరొక భక్తుడు చెప్తున్నాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే ఉన్నాయి. ఒకవేళ మేమైనా మంచి పనులు చేసినట్లయితే ఆ మంచి క్రియలు కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డవలే ఉన్నాయి. ఇది మానవుని యొక్క స్థితి. ఇట్టి స్థితిలో ఈ ఉదయకాలం మందు వాక్యం వింటున్న మనం కూడా ఒకప్పుడు ఇట్టి స్థితిలోనే ఉండిన వారం, పాపములోనే మనము జన్మించిన వారం, ఏ భేదము లేకుండా మనందరం పాపం చేసిన వారం. కానీ ఇట్టి మానవాల్ని రక్షించటానికి దేవుడు ఈ లోకాన్నంతటినీ సమస్తాన్ని తన మాటతో సృష్టించిన ఆ దేవాతి దేవుడు మానవాల్ని తన స్వరూపంలో తన స్వహస్తాలతో ఆయన నిర్మించాడు. నిర్మించిన మానవుడు దేవునికి వ్యతిరేక అయి అవిధేయుడై పాపములో పడిపోయి సాతాను బంధకముల్లో ఉండి నిత్య నరకాగ్నికి వెళ్ళవలసి ఉన్న మానవుణ్ణి తిరిగి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఇదే కీర్తనాకారుడు అంటున్నాడు, నేను మానవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు. దేవా, నువ్వు మానవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు. మానవుడు ఎంతటివాడు? దుమ్ము లాంటివాడు, ధూళి లాంటివాడు, చేద నుండి జారే బిందువులు లాంటివాడు, అంతలో కనపడి అంతలో మాయమైపోయే మానవుని స్థితి. అలాంటి స్థితిని ఉన్న మానవుల్ని ఆయన జ్ఞాపకం చేసుకొని స్వయంగా దేవాతి దేవుడే ఈ లోకానికి దిగి వచ్చాడు. ఒక దేవుని కుమారుడు, ఒక దేవుడు పాపులమైన మనల్ని రక్షించటానికి ఆయనే స్వయంగా ఈ లోకానికి దిగివచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించి కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన మరణించి తిరిగి లేచాడు. అట్టి దేవుణ్ణి నమ్ముకున్న మనము ఏమయ్యాము అంటే, మనం చదువుకునే ఉదయకాలమందు నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించాలంటే, పాపులమైన మమ్మల్ని నీతిమంతులుగా తీర్చావయ్యా, అందుకే నీకు స్తోత్రములు అని మనం ఉదయకాలమందు స్తుతించబద్ధులమై ఉన్నాం. అదే భక్తుడు రాస్తున్నాడు. కాబట్టి నమ్మువారు ఎవరైతే ఆయన నమ్ముతారో ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడ్డాం. ఉచితముగా మనము నీతిమంతులమని తీర్చబడ్డాం ప్రియులారా. ఇది కేవలం ఆయన మరణము ద్వారా సంభవించింది. 26వ వచనంలో తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గల వాళ్ళని నీతిమంతునిగా తీర్చబడుటకై ఉండుటకై ఆయన ఇలాగు చేసెను. 25వ వచనంలో పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున, 26వ వచనం ఆరంభంలో క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా, ఆయన కార్చిన అమూల్యమైన రక్తధారల ద్వారా, ఆయన చేసిన సిలువ కార్యం ద్వారా, మనము ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా, నమ్ముకొనుట ద్వారా మన పాపములన్నీ ఆయన రక్తంలో కడిగివేసి శుద్ధులుగా చేసి నీతిమంతులుగా చేర్చాడు. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క మరణం వల్ల విశ్వాసులకు కలిగిన మొట్టమొదటి లాభం మనము నీతిమంతులంగా తీర్చబడ్డాం. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ నీతిమంతులుగా తీర్చిన ఆ రక్షకుడిని ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ మరణం ద్వారా మాకు కలిగిన మొట్టమొదటి మేలును మీరు ఉదయకాలమందు జ్ఞాపకం చేశారు. పాపులమైన మమ్మల్ని మీరు నీతిమంతులుగా తీర్చారు. అది మీ మరణము ద్వారా, మీరు కార్చిన రక్తము ద్వారా మమ్మల్ని నీతిమంతులుగా తీర్చినందుకు ఈ ఉదయకాలమందు అట్టి స్థితిని మేము జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిన నీతిమంతుడిని ఉదయకాలమందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.